హాయ్ ఎవ్రీవన్, ఈ పండును చూశారా? ఇందులో చాలా ఔషధ గుణాలు ఉంటాయంట. నేనైతే ఈ పండును చూడడం ఫస్ట్ టైము. సేమ్ పనస పండులానే ఉంది, పైన సైడ్ పనసలానే కనిపిస్తుంది. నేను ఈ పండుని చూడడం ఫస్ట్ టైము, అలాగే తినడం కూడా ఫస్ట్ టైము. లోపల సైడ్ ఇలాగా సీతాఫలం లాగా ఉంటుంది, కాకపోతే లోపల పల్ప్ మంచిగా ఉంది, బాగా సీతాఫలం కంటే ఎక్కువగా ఉంది. వీటిని తీసుకుంటే టేస్ట్ అయితే కొంచెం పుల్లగా అలాగే తీయగా ఉంది. సీతాఫలం అండ్ రామఫలం కలిపి తింటే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. కాకపోతే వీటిని తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. క్యాన్సర్ కణాలను నాశనం చేయగలదంట. అలాగే కొన్ని రకాల క్యాన్సర్లను రాకుండా నివారిస్తుందంట. ఇవి దొరికినప్పుడైతే కంపల్సరీ తీసుకోండి. కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, ఎక్కువైనా పర్లేదు, కాకపోతే తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయంట. వీటిని అయితే కంపల్సరీ తీసుకోండి. ఈ ఫ్రూట్ పేరు మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.